నమస్కారం పంతులు గారు.
ఏమ్మా, రా రా, కూర్చో కూర్చో. ఏంటమ్మా?
మీ గ్రూప్ లో ఓ దొంగ నోటుంది.
మా గ్రూప్ లో దొంగ నోట్లు ముద్రించేవాడు ఎవరు లేరమ్మా.
మీరు మంత్రాలు చదువుతుంటే అతను మూవీ సాంగ్స్ పాడుతున్నాడు.
ద్విలింగ, త్రిలింగ, ఏకలింగ, ఇంకెవరమ్మా?
కృష్ణశాస్త్రి.
ఎంత మాట అన్నావు బాలిక! ఆయన మమ్మల్ని కరువు కాలంలో ఆదుకున్న కామదాత, అన్నదాత. మేమందరూ ఘనపాటలు మాత్రమే, కానీ ఆయన లగడపాటి, దగ్గుబాటి, మేఘబాటి, ఉప్పలపాటి, బోయపాటి.
ఓకే, మీరన్నట్టు అతను అంత గొప్ప పాండిత్యం ఉన్నవాడైతే మీరంతా ఓ పని చేయాలి.
ఏమిటా పని?
యాగం జరుగుతుండగా
ఆ జరుగుతుండగా
మంత్రాల మధ్యలో టక్కున ఆపేయాలి.
ఇంటర్వెల్ ఇవ్వడానికి ఇదేం చలనచిత్రం కాదు, వేదమంత్రం.
అలా మధ్యలో ఆపితే మీరు ఎక్స్పెక్ట్ చేయని డబ్బు మీకు ఇస్తాను.
స్కాములు చేయటం మా వల్ల కాదమ్మా. ఎరా
అంతే.
పితుహు
ఏమిట్రా పుత్రలింగ?
పితుహు, ఈ లోకంలో చాలా మంది చాలా స్కామ్లు చేస్తున్నారు.
మన రాష్ట్రంలో మరీను మనిషికి ఒక స్కాము.
మనం ఈ చిన్న స్కామ్ చేస్తే తప్పేమిటట?
ఆ
ఊరి మీ స్కాముల జ్ఞానం మండ. సరే, నలుగురితో పాటే మనమును గుట్టు చప్పుడు కాకుండా చెయ్యాలి దోయ్.
అవు అవు ఆ.
పదండి పదండి. మా కోర్ కమిటీ సభ్యులు మీకు సపోర్ట్ చేద్దామనే నిర్ణయించారమ్మా.
కానీ ఈ మంత్రాలు ఎప్పుడు ఆపోవడం మాకెలా తెలుస్తుంది?
యాగం జరుగుతుండగా ఇక్కడ కొడతాను, వెంటనే ఆపేయాలి.
అక్కడ కొడితే మంత్రం ఏంటి, గుండె ఆగిపోతుంది.
ఏకలింగా, సరేనమ్మా, ఈ స్కాబ్ లో మాకు ముడుపులే పాత్ర పడతాయి ఏమిటి?
మనిషికి రెండు వేలు ఇస్తాను.
సహస్రశీరుషం దేవం విశ్వం నా
ఆహా, అద్భుతం. ఏంటి మంత్రాలు ఆపడం అద్భుతమా?
ఏం జరిగింది?
ఓం
ఏంటయ్యా మీరు ఏదో పవర్ కట్ అయినట్టు అందరూ ఒకేసారి మంత్రాలు ఆపేస్తారేంటి?
ఏంటి మేము ఆపగానే నువ్వు ఆపుతున్నావు? క్వశ్చన్ పేపర్ లీక్ అయిందా? లీక్ అయిందా? ఏకలింగా, మంత్రం ఆపితే పాప రెండు వేలు ఇస్తానంటుందిరా. ఈ విషయం మన గ్రూప్ మొత్తానికి చెప్పేసి.
ఆగవయ్యా కృష్ణశాస్త్రి, నీకు మ్యాటర్ తెలుసా? ఆ తెల్ల భామ తొడ మీద కొట్టినప్పుడు మంత్రాలు ఆపితే రెండు వేలు వస్తుందంట.
ఏం జరిగింది పంతులు గారు?
అబే
ఏకదాటిగా పూజలు చేస్తున్నారు కదా నాన్నగారు, గొంతు నొప్పిగా ఉన్నట్టుంది. ఈరోజు కృష్ణశాస్త్రి గారు మాత్రమే చేయిస్తారు యాగం.
ఓం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గ క్షమా శివాదాత్రి స్వాహా సద నమోస్తుతే స్వాహా.
అవునరా, మంత్రాలు అలా చెప్తావేంట్రా?
హాహా, ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ముందే ఎక్స్పెక్ట్ చేశా, అందుకే రాత్రి కొన్ని మంత్రాలు బట్టి పెట్టాను రా.
సిల్లీ సులేమాన్.
నోర్మి.
సారీ.
హోమం బాగా జరుగుతోంది కదండి.
ఆ ఏదో జరుగుతుందండి.
అక్క చూసావా, మూడు నెలల క్రితం పోయిందనుకున్న మా పెళ్లి ఉంగరం దొరికింది.
కృష్ణశాస్త్రం మజాక. ఇంతటి పరమనిష్టాగరిష్ఠుడు యజ్ఞం చేశాక ఇలాంటి సత్ఫలితాలే వస్తాయి. ఈ క్రెడిట్ అంతా కృష్ణశాస్త్రి గారిదే.
నా, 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 నా. ఎంత మాట, ఈ క్రెడిట్ నాది కాదు, ఈ క్రెడిట్ అంతా మీదే.
ఇందులో నాదేముంది కృష్ణశాస్త్రి గారు?
అదేంటండి, నేను కరెంటు తీగనైతే దాంట్లో కరెంటు మీరే, నేను సంక్రాంతి ముగ్గునైతే దాంట్లో గొబ్బమ్మ మీరే.
ఊరుకోండి పంతులు గారు, మీరు మరీ నన్ను హైలైట్ చేస్తున్నారు.
అలా అంటారేంటండి, అసలు నీ ఇంటికి రాను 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 అన్నా, అప్పుడు మీరేమన్నారు?
రావాలి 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 అన్నారు.
నేను ఈ యాగం చెయ్యను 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 అన్నా, అప్పుడు మీరేమన్నారు?
చెయ్యాలి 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 అన్నారు.
మరి అంతే కదా, క్రెడిట్ మీరే కదా.
ఇది అన్యాయం. ఐడియా నాది, క్రెడిట్ బంగారు రాజుదా.
ఐడియా మీదే శర్మ గారు, కానీ కృష్ణ శాస్త్రి తీసుకొచ్చింది బంగారాజు కాబట్టి క్రెడిట్ అంతా బంగారాజుదే.
ఆ,
ఏదో సార్, మీ అభిమానం ఉంటే చాలు. రండి పంతులు గారు, మనం వెళ్ళి యాగం పనులు చూసుకుందాం. శాస్త్రి గారు, అవకాశం ఉన్నప్పుడల్లా నన్ను కొంచెం హైలైట్ చేస్తుండండి.
అది నాకు వదిలేసేయండి. ఛాన్స్ ఉన్నప్పుడల్లా మిమ్మల్ని హైలైట్ చేసి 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 ఈ ఇంటికి మిమ్మల్ని ఒక సాయిబాబాని చేస్తాను.
ఆహా, జై సాయిరామ్.
ఆహా, ప్రసాదం గుమ్మగుమ్మలాడుతుంది.
ఏ పంతుల్,
అరే మన ఏక్తార పార్టీ.
वो क्या है పంతుల్?
అయ్యే చక్కెర పొంగల్ హే.
ఆహా.
ఆ. తిను తిను.
మ్మ్, బహుత్ అచ్చా హై.
అచ్చా హే.
ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాయి.
ఆ, ఓకే. అయ్యో బాబోయ్, ఇది మనకి అతి త్వరలో పడిపోతుంది.
ఏ కావు, బహుత్ అచ్చా రహతా.
ఏంటండి ఇది?
అది మీది పొంగల్ అయితే ఇది మాది పొంగల్.
ఆ,
అరే త్రిలింగ, కొబ్బరికాయలు నూట ఒకటి ఉండాలి. ఒక్కడి దగ్గర మహాపాపం చుట్టుకుంటుంది.
సరే గురువు.
అరే నువ్వు ఎక్కడికి? ఇట్లా ఇట్లా ఇట్లా. ఏమిటి తెస్తున్నావు?
ఆ, ఇదా, ఇది ఓ టైప్ పైన పొంగల్ పిదు.
మరి ఆ మాట చెప్పవే, ఇటువు. అరే తలా కాస్త పెట్టు, ఒక్కడి వేధించావు బాక.
ఆ అడుగున ఎక్కడో ఉంది, ఇదంతా మాకేం సరిపోతుంది, ఇంకా తీసుకురా పో.
సరే.
కాస్త ఇలా తగలే. ఇదిగోరా.
ఇప్పుడేగా టిఫిన్లు కుంభాలు కుంభాలు ఎక్కారు.
ఆహా అద్భుతం, షట్రసోపేతంగా ఉంది.
హసనా గారు ఇటురండి, మీ పొంగల్ మా వాళ్ళకి చాలా నచ్చిందండి.
మీది పొంగల్ కూడా బహుత్ అచ్చా. దేంతో చేస్తారు?
ఆ, మేము చక్కెరతో చేస్తాం, మరి మీరు దేంతో చేస్తారు?
మాది పొంగల్ పొట్టేలతో చేస్తారు.
పొట్టెలతోనా? పొట్టెలతోనా?
హౌజీ, దాని పేరు హలీం.
హలీమా? బిదు అమ్మ, బిదు, ఆ పొంగల్, ఆ పొంగల్, యమ్మ, యమ్మ. ఆ, ఆ పొంగల్, ఆ పొంగల్ ఎక్కడ?
ఇంకా ఎక్కడ పొంగల్ రా, శుభ్రంగా రాకేశారు.
అయ్యయ్యో, దాన్ని పొట్టేలతో చేశారంట. దాని పేరు సలీం, ఆ, జ- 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 హలీం.
హలీమా?
అయ్యో.
నువ్వే కదా దీనికి కారణం. అటు చూడరా, అటు చూడరా, వాడి పరిస్థితి చూడరా. వీడు అమాయకంగా అర్ధ గిన్నెడు తినేశాడు. రే బయటికి తావు, బయటికి తావరా, బయటికి తావరా, బయటికి తావరా, అక్కడ పోయి కక్కోపోరా. నీ పరిస్థితి ఏమిట్రా నిష్ఠ దరిద్రుడా?
జీర్ణం అయిపోయింది గురువు గారు.
జీర్ణమైపోవడం ఏమిట్రా? పో, పోయి విరోచన మాత్రం వేసుకుని చావు, పో, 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 పో. ఒరే, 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 అది పడేరా త్రాష్టుడా.
ఎలాగూ సగం నాకేశాను కదా గురువు గారు.
నాకడ వెంటరా నీ పెద్ద పిల్లులు ఎత్తుకుపోను. హలీం రాది. పో బయటికి పోయి కక్కుతావు, పో బయటికి పో. హలీం తెస్తావా? హలీం నీచుడా.
ఏం బాయ్, బిర్యానీ షురూ అయిందా? అరే ఈ ఇల్లు ఈ జమీన్ కోర్టు మనకి ఇచ్చేసింది మాలూమ్ రే.
ఈడ ఆళ్లకన్నా పెద్ద మహల్ కట్టాలా, ఆ నరసింహానాయుడు దిమాగ్ ఖరాబ్ అయిపోవాలా
అంతే. బకరా ఉదర్ కాట్ సక్తే హై?
బకరా బాగ్ జా రే, పకడో పకడో తైరో ఏ బకరా
అరే नहीं छोड़ना, पकड़ो। అరే బకరా చల్ గయా రే.
ఏ బాత్ సునో
ఏ బకరా పకడో పకడో.
ఏరో చాడా బకరా.
శిష్య, నేను యాక్చువల్గా వెళ్ళొస్తాను, నాకు ఇది ప్రాబ్లం. వీళ్ళు వచ్చారేంట్రా బాబు? అయ్యో, ఇప్పుడు ఎలాగా?
ఇటే వచ్చింది కిధర్ గయా?
ఇటు చూద్దాం పదండి. ఈ మేక మనల్ని తగులుకుందేంట్రా?
కర్మరా బాబు. అయ్యో బాబోయ్, వీళ్ళు వచ్చేసారా?
ఎలా?
వస్తావేంట్రా నిన్ను?
మా ఇంట్లో అడుగు పెట్టి మా మీద కత్తెత్తుతారా మీరు?
మీ ఇంట్లో మనుషులు నేడు కూడా మా మీద పట్టడానికి వీల్లేదు. అలాంటి మా ఇంటికి వస్తారా మీరు?
రేయ్, యాగం జరిగే ఇంట్లో మర్డర్ చేయకూడదని వదిలేస్తున్నా. మళ్ళీ ఈ ఇంట్లోకొచ్చారో మీ గోరీలు కడతా. పోండి.
వాళ్ళు మన గోరీలు కట్టం కాదు బాయ్, వాళ్ళకి మనం గోరీలు కట్టాలా?
అవును భయ్యా, చూడు భయ్యా, బ్లడ్ కూడా వస్తుంది.
కొడితే బ్లడ్ కాక బత్తాయి చూసి వస్తుందా?
అరే చూప్, మంచి టైం చూసి వాళ్ళని మటాష్ చేసే ప్లాన్ కరెంగే.
కరెంగే చలో.
చలో.